మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి గురుభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపతీమ సరస్వత్యై నమగ్యో నమ హరి ఓం జగత జగత్ సంహత్త మహసాధి ప్రణమామితమాదిత్యం బహిరంతస్తమోపహం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల పన్నెండవ రాశి మీనరాశి ఈ మీనరాశి ఫలితాలు చెప్పాలంటే చెప్పడానికే నాకు చాలా కష్టంగా ఉంది మరి మార్చి ముప్పై నుంచి నాటి శని ప్రారంభమైంది ఈ శని వల్ల చాలా సమస్యలు చాలా కష్టాలు బాధలు ఎక్కువగా ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి బుధుడు కేతువు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేవు కేతువు బుధుడు ఈ రెండు గ్రహాలే బాగున్నాయి మిగతా గ్రహాలు ఇవి కూడా పూర్తిగా బాగలేదు బుధుడు బాగుండటం చేత వ్యాపారం సాగుతుంది బుధుడు బాగుండటం చేత చిట్టిన వాడిని కూడా తిరిగి తిట్టే మనస్తత్వం లేకుండా ఓర్చుకునేటువంటి మనస్తత్వం ఉంటుంది కానీ ఈ రాశి పరిస్థితి ద్వాదశంలో ఉన్న శని చాలా బాధలు పెడతాడు ఈ శని వల్ల చెప్పటానికి వీలు లేనటువంటి ద్వాదశం నుంచి జన్మానికి వచ్చాడు శని మీనానికి వచ్చాడు మరి రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి అయిపోయింది జనవరి మరి మార్చి ముప్పైకి మరి మీనానికి వచ్చాడు ఈ సమది రెండు సంవత్సరాల ఆరు మాసాలు చాలా కష్టాలతో కూడుకున్నటువంటి సమయం ఈ సమయంలో చాలా పుణ్యమైన కార్యాలు చేయాలి ఈ పుణ్యమైన కార్యాలు ఎట్లా చేయాలి తులసి మొక్కను పెంచాలి తులసిని పూజించాలి తెల్లవారుజామున లేచి కాలు కింద పెట్టకుండా నేలని చేతితో తాకి నమస్కారం చేయాలి ఎట్లా వసనే దేవి పర్వత స్థన మండలే విష్ణుపత్ని నమస్తభ్యం పాదస్పర్శం క్షమస్వమే భూదేవి మీద కాలు పెడుతున్నాం మన పాపంతో భూదేవి మీద కాలు కాలు పెడుతున్నాం తల్లి మా తప్పు క్షమించమని ఆమెకి దండం పెట్టాలి తర్వాత నీ గ్రహాలు బాగుండలేదు కాబట్టి ఈ గ్రహాలు బాగుండాలంటే ఈ అరిచేతుల్లోని నవగ్రహాలు ఉన్నాయి తర్వాత ఈ అరిచేతులు చూసుకొని అనాలి మరి కరాగ్రే వసతే లక్ష్మి చేతి చివర లక్ష్మి కర మధ్యే సరస్వతి చేతి మధ్యలో సరస్వతి కర మూలేతు గోవింద చేతి మొదటి భాగంలో పార్వతి అమ్మవారు మరి కర మూలేతు గోవింద ప్రభాతే కళ దర్శనం నిద్రలు లేవంగానే స్నానం చేయకుండా పాచమొహం గడుక్కోకుండా ఆ చేతులు చూసుకొని లక్ష్మణి పార్వతిని సరస్వతిని దర్శించిన ఫలితం కలుగుతుంది అయితే సూర్యోదయానికి ముందుగా లేచి ఈ పని చేయటం లేచి ముందు పాచమొహం గడుక్కొని స్నానం చేసి సూర్యుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయాలి మరి ఉదయం బ్రహ్మస్వరూపం పొద్దురుపూట బ్రహ్మ మధ్యాహ్నంతు మహేశ్వరం మధ్యాహ్నం పూట మహేశ్వరుడు సాయంకాలం స్వయం విష్ణం త్రికాలవహ దివాకరం మూడు కాలాల్లో మూడు రూపాలతో పరమేశ్వరుడు ఉంటాడు కాబట్టి ఆ సూర్య భగవానుడు అందరి దేవతల స్వరూపం మరి ప్రపంచం మొత్తంలో కనపడే సూర్యుడు ఒక్కడే అన్ని మతాల కనబడే సూర్యుడు ఒక్కడే ఆ సూర్యుడు కనపడకపోతే ఒక్క సెకండు మనం బతకలేము రాహుకేతువులు ఇద్దరే ఆ సూర్యుడి ఇబ్బంది పెడతారు కాబట్టి ఆ సూర్యుడిని పూజించడం ఎప్పుడూ మంచిది కొంతమంది సూర్యుడిని పూజించేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే సూర్య కిరణాలు కనబడని రోజున భోజనం చేయరు ఆ సూర్యుడిని పూజించేటువంటి వాళ్ళకి ఎటువంటి గ్రహ దోషాలు కూడా పట్టవు కాబట్టి ఏలునాటి శనివాళ్ళు భూ భూదేవతన అరిచేతుల్లో లక్ష్మీ పార్వతి సరస్వతిని మరి సూర్యుని చూసి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా తలచి దండం పెట్టి రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి మారేడు దళాలతో పూజించి శనికి పదకొండు ప్రదక్షిణాలు చేసి శని దగ్గర దీపారాధన చేసి ప్రతి శనివారం శనికి అభిషేకం చేసుకుంటే ఈ మీనరాశి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి కష్టాలు కూడా రావు కానీ ఎన్ని కష్టాలైనా సరే తప్పించుకోవాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి ఎందుకంటే ఈ టైంలో నీ నువ్వు పడతావు నీ పిల్లలు దారి తప్పచ్చు వాడు చెడిపోవచ్చు ముందు వాళ్ళు బాగుండాలి అంటే ముందు నీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా నీ జాతకం చూపించుకొని నీవు సక్రమంగా ఉంటే నీ పిల్లల జాతకాలు జాగ్రత్తగా చూపించుకోగలుగుతావు అన్ని విధాలా బాగుంటుంది తర్వాత ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా చీమల పుట్టల దగ్గర బియ్యపు రవ్వ పంచదార కలిపి వేయండి ఇతర వేసి నమస్కారం చేయండి ఆవుకి ఆహారం పెట్టండి గడపలోకి వచ్చిన ఆవుకి ఆహారం పెట్టండి మూగ మూగజీవులకి ఆహారం పెట్టండి ఒక కుక్క ఉంటుంది వాకిట్లోకి వచ్చి నిలబడుతుంది నాకు అవుతుంది ఆహారం పెట్టమని అడగటం దాని చేత కాదు అట్లా చూస్తుంది మనం కనబడితే బహుభవం నడుస్తుంది బహుభవం నిలవటం తప్పితే దానికి ఏం తెలియదు మరి దానికి కాస్త ఆహారం పెట్టండి అదే మరి ఆవు అంబా నరుస్తుంది అంబా అంటే అమ్మవారిని పార్వతి అమ్మవారిని నరుస్తుంది అటువంటి ఆవుకి రోజు ఆహారం పెట్టండి సమస్త పాపాలు పోతాయి మీ ఏలినాడు శని దోషాలు పోతాయి అన్ని విధాలా బాగుంటుంది మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం లేకపోతే హస్త ద్వారా మీ జాతకం చూపించుకోండి ఈ టైంలో మీరు ఎంత జాగ్రత్త పడతారో మీరంతా సుఖ సంతోషాలతో ఉంటారు పైన ఈ రాశి వాళ్ళు వినాయకుడిని పూజించాలి వినాయకుడిని ఎందుకు పూజించాలి ఒకప్పుడు పర్వతరాజపుత్రిక పార్వతి పార్వతీ కళ్యాణం జరుగుతుంది ఈ పార్వతీ కళ్యాణం జరిగేటప్పుడు వినాయకుడు చిన్న పిల్లవాట ఆ పార్వ పర్వతరాజ పుత్రిక పార్వతి వివాహానికి ఈశ్వరుడు గణపతిని తీసుకుని వెళ్ళాడు ఆ పర్వతరాజు అనుకున్నట్ట ఎవరు పెట్టనంత గొప్ప భోజనం పెట్టాలనుకున్నట్ట దేవతలందరినీ కూడా భోజనాన్ని పిలిచాట అప్పుడు పరమేశ్వరుడు విఘ్నేశ్వరుడిని కది కదిలిచ్చాట కదిలిస్తే ఆయన నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటున్నట్ట మా పిల్లాడు చిన్నపిల్లాడు అండి ఆకలి అవుతుంది అంటున్నాడు కొద్దిగా సద్దన్నం పెట్టండి అని అయితే మా రాజుగారు దేవతలందరికీ పెట్టిన తర్వాతే ఆహారం పెట్టాలి ఎవరికి పెట్టాలని వీళ్ళేది అంటున్నారు అంటే మరి వీళ్ళంతా వెళ్ళి పర్వతరాజుని పోయి ఏమయా పసిపిల్లాడికి కన్నం పెట్టకపోతే మేమేం చేయాలయా అంటే వంట వాళ్ళ ఏరే పసిపిల్లలకి అన్నం పెట్టకపోతే అంటే పెట్టరా అన్నట్టు పెట్టరా అంటే వీళ్ళు ముప్పై మూడు కోట్ల దేవతలకి ఉన్న ఆహారం మొత్తం మొదటి ముద్దలోనే గణపతిన్నట్ట సరే ఇంకా అన్నం పెట్టమంటున్నాడు మళ్ళీ పోయి ఆవిడే మా పిల్లలకు ఒక ముద్ద పెట్టాడండి వాడి కడుపు తినలేదు అరే ఏందా ఎవ పెట్టలేదంటే అయ్యా మొత్తం మొదటి ముద్దలను తిన్నాడయ్యా మళ్ళీ వంట చేయాలి సరే మళ్ళీ వంట చేస్తే మొత్తం చేసింది మళ్ళీ రెండో ముద్దలు తినేసాడు అప్పుడు పర్వతరాజు గర్వం అణిచాడు గణపతిని పూజించేటప్పుడు గర్వంతో కానీ అహంకారంతో కానీ గణపతిని పూజించకూడదు భక్తితో పూజించాలి ఈ భక్తితో ఎవరు గణపతిని పూజిస్తారో శ్రద్ధ భక్తితో గణపతిని పూజిస్తే అన్ని పనులు అవుతాయి స్వస్తి